హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోల ముచ్చట బెంగాలీ స్టైల్ తెలంగాణ చేపల పులుసు ముచ్చట. అరే తెలంగాణ అంటున్నావు, బెంగాలీ అంటున్నావు, చేపలు అంటున్నావు, ఇదేం కన్ఫ్యూజన్ అనుకుంటున్నారా? ఆగండి ఆగండి, జర్ర ఆగండి, చెప్తా చెప్తా ఆ ముచ్చటనే చెప్తా. ఆ ముచ్చట ఏందో మరి పూర్తి వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక ఆ ముచ్చట కావాలంటే మరి పూర్తి వీడియో చూడాలి కదా. ఇక మొదలైతే మనం ఇక్కడ చేపలన్నీ శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. చేపలు అయితే నేను ఇక్కడ మంచిగా ఉప్పు వేసుకొని, అంటే గల్లుప్పు వేసుకొని, అదేనులా దొడ్డు ఉప్పు వేసుకొని కడుక్కున్నా. అన్నీ కడిగిన తర్వాత గిట్ల తలకాయ తోకలు అయితే వేరుగా చేస్తున్నా. తలకాయ ఏంది తోకలేంది వేరుగా చేసుడు ఏందంటారా? ఇక తలకాయ తోకలు అన్నీ తీసి నేనైతే చేపల పులుసు పెడుతున్నా. ఇక మధ్యలో ఉంటాయి కదా పీసులు ముక్కలు, గా ముక్కలు అయితే నేను ఫ్రై చేస్తున్నా. సో మొదలైతే నేను ఇక్కడ గిన్నెలో అన్ని తలకాయ తోకలు అన్నీ ఇట్లా ఏరేసి మంచిగా తీసుకున్నా. ఆ తర్వాత ఒక్క చెంచాడు అయితే ఉప్పు వేసిన, గట్లనే ఓ పావు చెంచాడు పసుపు వేసిన, గట్లనే ఓ చెంచాడు కారం కూడా వేసిన. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా వీటిని కిందికి పైకి ఇట్లా కుదపాలన్నట్టు, చేయి పెట్టి కలపకుండా ఇట్లా కుదిపితే మంచిగా ముక్కలకి ఉప్పు కారం పడుతుంది అన్నట్టు. ఇవన్నీ ఇట్లా కుదుపుకొని కిందికి పైకి ఇట్లా గిన్నెనే తీసుకొని ఇట్లా పైకి కిందికంటే అవే కలిసిపోతాయి అన్నట్టు. ఇక గిట్లయితే చేసుకొని దీని మీద ఒక మూత పెట్టేసుకొని ఒక్క అర్ధగంట అయితే దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే ఉప్పు కారం అంతా ముక్కలకి మస్తు పట్టుకుంటుంది అన్నట్టు. ఇక ఇంకో పక్కన వచ్చేసి ఇక ఇక్కడైతే మసాలాలు తీసుకుంటున్నాను. మరి తెలంగాణ చేపల పులుసు అని చెప్పినా కదా, ఇక తెలంగాణ ముచ్చట అయితే ఇన్నురి మొదలు. గీడైతే ఒక చెంచాడు జీలకర్ర తీసుకున్నా. ఇక గీదైతే బండ పువ్వు అంటారు కదా, గదేనులా స్టోన్ పువ్వు, స్టోన్ ఫ్లవర్ అంటారు కదా. సో ఈ పువ్వు చేపల పులుసు వేస్తే మస్తు కమ్మగా సువాసన అయితే వస్తుంది అన్నట్టు. ఇక 20 ఇండ్లు అయితే దాటుతుంది అన్నట్టు గా వాసనకి. గట్లనే సగం చెంచా అయితే మెంతులు తీసుకున్నా, ఓ 2 చెంచాల నువ్వులు తీసుకున్నా, ఒక్క చెంచాడు అయితే ధనియాలు కూడా తీసుకున్నా, ఒక చిన్న కొబ్బరి ముక్క కూడా తీసుకున్నా. ఇదంతా తెలంగాణ ముచ్చటే అన్నట్టు గీ మసాలా గురించి చెప్తున్నా. ఇవి తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకున్నా. ఎందుకంటే చేపల పులుసు అంటే మస్తు చింతపండు పులుసు అయితే పోస్తే కమ్మ ఉంటుంది అన్నట్టు పుల్ల పుల్లగా. ఇక ఇదైతే ఇట్లా నానబెట్టుకున్నా. ఇవన్నీ కాకుండానే ఇంకా వీటికి అల్లం ఎల్లిగడ్డ కూడా కావాలి, అప్పటిదప్పుడు దంచుకొని వేస్తే మస్తు కమ్మ ఉంటుంది అన్నట్టు. ఇక అల్లం ఎల్లిపాయలు కూడా తీసుకున్నా, గట్లనే ఇంత పుదీనా తీసుకున్నా, ఒక 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఇక మీడియం సైజు ఉల్లిగడ్డలు కూడా గిట్లా తీసుకున్నా. ఇక పొయ్యి మీద గిట్లా ఒక జాలి లాంటిది ఏదైనా మన దగ్గర ఉంటే పెట్టుకొని వీటిని అయితే కాల్చుకోవాలి.
గిట్ల ఉల్లిగడ్డ కాల్చి చేస్తే పులుసు మస్తు కమ్మ ఉంటుంది అన్నట్టు. ఈ కాల్చే పని అయితే మన వెనకటి కాలం నుంచే వస్తుంది. అమ్మమ్మలు నానమ్మలు అంటే కట్టెల పొయ్యి మీద వండేవాళ్ళు కదా అప్పట్లో. ఇక నిప్పుల పైన గిట్ల కాల్చేదంట, చాలా కమ్మ రుచి వస్తుందంట గిట్ల కాల్స్తే. ఇక గిదైతే గీ ముచ్చట అయితే మన తెలంగాణలోకైతే మస్తు తెలుసు గిట్ల కాల్చే ముచ్చట. ఇక ఉల్లిగడ్డ కాల్చుకొని చేపల పులుసులు వేస్తే మస్తు ఉంటుంది. గట్లనే గీ కొబ్బరి ముక్క కూడా నిప్పులలో కాల్స్తే మస్తు ఉంటుంది అంట. అందుకని నేనైతే ఇక్కడ నిప్పులు లేవు కదా అనేసి మన పొయ్యి మీదే కాలుస్తున్నా, గదేందులో స్టవ్ మీద కాలుస్తున్నా. ఇక గిట్ల మాడు మాడు కాలుస్తేనే మంచిగా ఉంటుంది. ఇక మాడింది కదా అనుకోకూరి జర. ఇది పొట్టు తీసి చూస్తే మస్తు లోపటైతే మంచిగానే ఉంది, అస్సలు మాడలేదు. చూసిర్రా గిట్లా గీ మాడు మరి ఎట్లా వేసుకుంటారు, గీ పొట్టంతా మాడిపోయింది అనుకుంటారు కదా. ఆగురి జర ఆ డౌట్ కూడా క్లియర్ చేస్తా. ఒక గిన్నెలో నీళ్ళు అయితే తీసుకోవాలి గిట్లా, ఆ నీళ్ళలో గిట్లా వేసుకోవాలి. గీ పొట్టంతా గండ్ల మంచిగా ఊడదీసుకోవాలన్నట్టు. గిట్ల మాడు మాడు కాలుతూనే లోపట మంచిగా ఉల్లిగడ్డ ఉడుకుతుంది. ఆ ఉడికినది అయితే మస్తు కమ్మ సువాసన వస్తుంది. ఆ కాలుతుంటేనే మస్తు గుమగుమ సువాసన అయితే వస్తుంటుంది. ఇక చూసిరా లోపట అస్సలు మాడలేదు అన్నట్టు, మంచిగా ఉడికింది అన్నట్టు. ఇక ఇదైతే నీళ్ళలో గిట్లేస్తే గీ పొట్టు అయితే మస్తు ఊడిపోతుంది అన్నట్టు. చూసిరా మస్తు ఉంది కదా ఉల్లిగడ్డ, చూస్తే నల్లగా ఉంది కానీ లోపల మస్తు ఎర్రగా తెల్లగా ఉంది. ఇక నీళ్ళ కింద అయితే గిట్ల నల్ల కింద కడిగేసుకోవాలి. గట్లనే కొబ్బరి ముక్క కూడా కడుక్కోవాలి. ఆ కడిగిన తర్వాత పైన ఉన్న పొట్టంతా చాకుతో తీసేస్తే ఊడొచ్చేస్తుంది అన్నట్టు, మంచిగా నీట్గా అయిపోతుంది. ఇక పొయ్యి మీద ఒక గిన్నె అయితే పెట్టుకొని అది జరంతా వేడైనాక మనం తీసుకున్నాం కదా నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు అవన్నీ గిట్ల వేయించుకోవాలన్నట్టు. గుమగుమ వాసన అయితే కమ్మ వస్తుంది. గట్లనే బండ పువ్వు కూడా వేయాలి. బండ పువ్వు వేసి చూడుర్రి చేపల పులుసు అద్దుర్స్ అనమాట. సో అన్నీ వేయించుకొని గిట్ల ప్లేట్లు అయితే పక్కకు పెట్టుకోవాలి చల్లారడానికి. ఇక గదే గిన్నెలో మళ్ళీ ఇంత నూనె అయితే పోయాలి. నేనైతే ఇక్కడ ఒక 5-6 టేబుల్ స్పూన్ల నూనె అయితే పోసిన. ఇక బెంగాల్ ముచ్చట అన్నా కదా, బెంగాల్ ముచ్చట ఏందంటే ఇక గిట్ల చేపలకు ఉప్పు కారం పట్టించిన తర్వాత వాళ్ళు ఇక గిట్ల నూనెలు అయితే కాల్చుకొని చేస్తారు. కంపల్సరిగా ఏ కూరలు వండినా చేపలైతే గిట్లా ముదాలైతే నూనెలు అయితే ఎంచుకొని చేస్తారు. గీ ముచ్చటంతా నాకెట్ట తెలుసు అనుకుంటారా, నాకు బెంగాల్ ఫ్రెండ్స్ ఉన్నారు అన్నట్టు. ఇక వాళ్ళకి చూసిన అన్నట్టు నేను వాళ్ళ ఇంట్లో వెళ్ళినప్పుడు గిట్లా చూసిన, వాళ్ళ అమ్మలు గిట్లా చేస్తుంటే అయితే చూసిన నేను. సో ఎట్లుంటుంది, నేను కూడా ఒకసారి మన తెలంగాణ ముచ్చట్లకి బెంగాల్ ముచ్చట కలిపి ఎట్లుంటుంది అన్నట్టు నేను ట్రై చేసిన అన్నట్టు. సో మంచిగా అయితే నూనెలో గట్లా గోలియాలి, మంచిగా అవుతాయి. మంచిగా ఉప్పు కారం పట్టుకొని ఉంటాయి కదా ముక్క మస్తు ఉంటుంది అన్నట్టు. ఇక అవి జర గోలే వరకు గిట్లా మిక్సీలో అయితే ఇవన్నీ చల్లార్చుకున్నాం కదా, జీలకర్ర, ధనియాలు, మెంతులు అవన్నీ వేసుకొని గట్లనే ఆ కొబ్బరి ముక్క కూడా ముక్కలు ముక్కలు చేసి గిట్లా మిక్సీ అయితే పొడిలాగా అయితే పట్టుకోవాలి. మొదలు పొడిలాగా పట్టుకున్నాక తర్వాత ఇందులో మనము కాల్చి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డలు గిట్లా ముక్కలు చేసి గిన్నెలో వేసేయాలి.
సో మస్తు ఉంటుంది అన్నట్టు ఈ పేస్ట్ ఇట్లా చేస్తే. ఇక మంచిగా అందులోనే జరంత ఎల్లిపాయలు ఒలిచినాం కదా, ఆ ఎల్లిపాయలు అల్లము అవి కూడా వేసేసి మస్తు మిక్సీ అయితే పట్టుకోవాలి పేస్ట్ లాగా. అవసరమైతే కొంచెం నీళ్ళు కూడా కలుపుకొని పేస్ట్ లాగా అయితే ఇట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. చూసిరా ఎంత బాగా అయిందో. ఇక ఇప్పుడు ఈ చేపలన్నీ గిట్ల వేయించుకోవాలన్నట్టు నూనెలు అయితే మొదలు. సో బెంగాలీ ముచ్చట అన్నా కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేయరి, మస్తు అంటే మస్తు వచ్చింది మన బెంగాలీ ముచ్చట తెలంగాణలో కలిపి చూస్తే. సో ఎట్లుంటుంది అబ్బా నేను కూడా అని ట్రై చేద్దాం అన్నట్టు ట్రై చేసిన, కానీ సూపర్ సెబీ ఊపర్ వచ్చింది. గిట్లయితే మొదలైతే ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ. ఇక చేపల పులుసులు అంటే మనం ఎక్కువ మట్టుకైతే పులుసు మసిలినాక అందులో వేసేస్తాం కదా ముక్కలు, గట్ట చేయకుండా ఒక్కసారి గిట్ల చేసి చూడుర్రి, మస్తు అంటే మస్తు ఉంది నిజంగా, అద్దుర్స్ అనమాట. చాలా బాగా వచ్చింది రుచి అయితే. ఇక అన్ని ముక్కలు అయితే గిట్ల అయితే వేయించి పెట్టుకున్నా మొదలు. చూసిరా ఎంత బాగున్నాయి కదా, లైట్ బ్రౌన్ కలర్లో మస్తు అంటే మస్తున్నాయి, చూస్తేనే మస్తున్నాయి కదా. సో అన్ని ముక్కలు వేయించి పెట్టుకున్నా, మిక్సీలో మన మంచిగా పేస్ట్ కూడా రుబ్బి పెట్టుకున్నా. ఇక ఒక బగోన్ అయితే పెట్టిన పొయ్యి మీద, అందులో 3 టేబుల్ స్పూన్ల నూనె పోసిన, జీలకర్ర ఆవాలు గట్లనే ఎండుమిరపకాయలు వేసిన తాలింపుకి, ఇంత కరివేపాకు వేసిన, కొంచెం పుదీనా వేసిన, అట్లనే 4 పచ్చిమిరపకాయలు చీర్చి వేసిన అన్నట్టు, అంటే ఘాట్లు పెట్టి వేసిన. సో ఇవన్నీ ఒకసారి కలుపుకుందాము మంచిగా, ఎందుకంటే ఇవన్నీ కలిపి నూనెలో గోలితే మస్తు ఉంటాయి కదా. గట్లనే ఒక హాఫ్ స్పూను పసుపు కూడా వేసిన. పసుపు అయితే వేస్తే మస్తు కలర్ వస్తుంది కదా. ఇక నూనెలో ఇది కూడా గోలించుకోవాలి. ఇట్లా గోలిన తర్వాత మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదైతే పులుసు పట్టుకోవాలి. ఇక పులుసు పట్టుకొని గిన్నెలో అయితే పోసుకోవాలి. చూసిరా ఎంత మస్తుంది కదా రంగు. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు తాలింపేసి ఇట్లా పులుసు పోసేసి మూత పెట్టేసుకోవాలి. ఇది మరిగించుకోవాలన్నట్టు పులుసు. ఒక్క 5 నిమిషాలు పెడితే పులుసు అయితే మస్తు మరుగుతుంది. చూసిరా ఇట్లా పులుసు మస్తు మరిగినాక ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పేస్ట్, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఉల్లిగడ్డ ఇదంతా కూడా ఇంట్లో కలిపేసుకోవాలన్నట్టు ఈ పులుసులా. ఇక అవసరమైతే ఆ మిక్సీలోనే కొంచెం నీళ్ళు కూడా పోసి ఇంట్లో పోసేసుకోవాలి. ఇక మనకు ఎంత అవసరం ఉందో అంత నీళ్ళైతే ఇంట్లో కలుపుకోవాలన్నట్టు. ఇక నేనైతే సరిపడా నీళ్ళైతే కలిపేసిన. ఇప్పుడు మనము ఉప్పు కారం వేసుకుందాము. ఇక చేపల పులుసు కాబట్టి జరంత ఉప్పు కారం ఎక్కువనే పడుతుంది. ఇక మన అందాజు తగ్గట్టు మనం వేసుకోవాలన్నట్టు. నేనైతే 2 చెంచాల ఉప్పు, 3 చెంచాల కారం వేసుకున్నా. మొదలు కూడా 1 చెంచా వేసుకున్నా కాబట్టి అది జర చూసుకొని దిష్టిలో పెట్టుకొని వేసుకోర్రి. ఇక ఎందుకంటే ముక్కలకు మనం మొదలైతే పట్టించుకున్నాం కదా, అంతా దృష్టిలో పెట్టుకొని వేసుకోవాలి. మళ్ళీ ఉప్పు ఎక్కువైతే ఇక నన్ను తిట్టుకుంటారు ఇంత. ఇక ఇవన్నీ వేసుకున్నాక మూత పెట్టి మళ్ళీ జర పులుసు అయితే మసలనియాలి గిట్లా. ఇక పులుసు మసులుతుంది కదా, ఇప్పుడు బెంగాలీ స్టైల్లో మనం వేయించి పెట్టుకున్నాం కదా ముక్కలన్నిటినీ, ఇక బెంగాలీ స్టైల్లో గిన్నెలు వేసేసుకోవాలి చేపల పులుసులో, మన తెలంగాణ చేపల పులుసులో.
ఇక ముక్కలు అన్నీ గిన్నెలేసేసుకోవాలి. గిట్ల ఒకసారి అయితే ట్రై చేసి చూడు రబ్బా, మస్తు అంటే మస్తు ఉంది, చాలా బాగుంది, సూపర్ సేవి ఊపర్ ఉంది. తింటుంటే ముక్క అయితే ఇంకా తినాలనిపిస్తుంది. ఇక ముక్కలు కూడా ఎక్కడ ఇరిగినాయి అంటే గట్ల ఏమి ఇరగలేవు, చాలా బాగున్నాయి. ఇక అన్ని ముక్కలు పులుసు మసిలి ఆల్రెడీ మనం మసిలే ఉంది, చేపలు కూడా మనం వేయించబెట్టుకున్నాం కాబట్టి ఎంత టైం పట్టదు అన్నట్టు ఇక ముక్కలన్నీ వేసేసి ఇంత కొత్తిమీర కూడా వేసేస్తే ఇక చేపల పులుసు అయితే మస్తు మస్తు బెంగాలీ ఇంకా తెలంగాణ స్టైల్ అయితే రెడీ అయిపోయింది. చేపల పులుసు ఎప్పుడైనా మనము రాత్రి చేసి పెట్టుకుంటే పొద్దుగల తినాలంటారు, పొద్దుగల చేసి పెట్టుకుంటే రాత్రి తినాలంటారు. గంత కమ్మ ఉంటుంది అన్నట్టు చేపల పులుసు. చూసిరా మస్తు అంటే మస్తు ఉంది. ఇక పులుసు కూడా మరీ పలచగా లేకుండా మరీ చిక్కగా లేకుండా గిట్లయితే నేను చేసిన. చూసిరా ఎంత బాగుందో, ఎక్కడా కూడా నీళ్ళలాగా అనిపిస్తలేదు, మంచిగా పులుసులాగా మస్తు మసిలింది కూడా. దీన్ని రుచి అదుర్స్ అన్నమాట. సో చాలా బాగా జర ఒక 5 నిమిషాలు ఉంచేసుకొని ఇక స్టవ్ అయితే ఆపేసుకోవాలన్నట్టు. చూసిరా మస్తు ఉంది కదా పులుసు, అన్నంలో కలుపుకొని తింటే మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇక దీనికి జొన్న రొట్టె అయితే అద్దుర్స్ అన్నమాట. ఇక చూసిరా చల్లగా అయినాక పులుసు ఎంత మంచిగా అయిందో కలర్ఫుల్గా, ముక్క కూడా ఎక్కడ కూడా చెదరకుండా ఇరగకుండా మస్తు అంటే మస్తు వచ్చింది. తిన్నా కొద్ది ఇంకా తినాలనిపించింది ఈ చేపల పులుసు, ఇక అట్లనే ముక్క కూడా. ఇక గీ బెంగాలీ స్టైల్లో తెలంగాణ పులుసు మీకు ఎట్లా అనిపించిందో జర నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పుర్రి. గట్లనే షేర్ చేయరి మీ చుట్టాలకు, ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. ఇక గట్లనే ఒక లైక్ చేయరి, షేర్ చేయరి. ఇక మన ఛానల్ వచ్చేసి జర సబ్స్క్రైబ్ చేసుకోరుల్లా. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ బటన్ ఉంటుంది, అంటే గంట, ఆ గంట కూడా జర కొడితే నేను పెట్టిన వంటలన్నీ మీకు వెంట వెంటనే జర వచ్చేస్తాయి అన్నట్టు. సో ఈ చేపల పులుసు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బెంగాలీ స్టైలు తెలంగాణ స్టైలు రెండు మిక్స్ చేసి మస్తు అంటే మస్తు ఉంది, అందరికి కూడా నచ్చుతుంది అన్నట్టు గట్టుంటుంది చేపల పులుసు ముచ్చట. మళ్ళీ సరి కొత్త వీడియోలో కలుద్దాము, అంతవరకు బై ఫ్రెండ్స్.